ప్రభువునందు ప్రియమైన బైబిల్ వాస్తవిక సత్యాలు అనబడిన ఈ శ్రేష్టమైన వాక్య సందేశ కార్యక్రమం కొరకై ప్రేమతో మిమ్మలను ఆహ్వానించుచున్నాం. ఈ బైబిల్ వాస్తవిక సత్యాలు అనబడిన ఈ ప్రత్యేక వాక్యోపదేశకం ద్వారా బైబిల్లోని వాస్తవిక అర్థాలు, ఆత్మ చేత బయలుపరచబడిన వాస్తవిక సత్యాలను తెలుసుకుని వాటి ద్వారా ఆత్మీయంగా మనం మేలు పొందాలి అనేదే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమై ఉంటా ఉన్నది. ఈ కార్యక్రమం ద్వారా మీరందరూ కూడా ఆత్మీయమైన వాస్తవిక మేలు పొందుకోవాలని ప్రభు పేరిట ప్రభుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రార్థిస్తున్నాం. ఈ కూడికను తిరిగి మరలా మనం ప్రార్థనతో ప్రారంభించుకుందాం. సర్వకృపానిధి యగు మా ప్రియమైన పరలోకపు తండ్రి, ప్రేమగల దేవా, ఈ బైబిల్ వాస్తవిక సత్యాలు అనబడిన ఈ ప్రత్యేకమైన కూడిక కొరకై కృతజ్ఞతలు, స్తుతులు, వందనములు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ప్రభా, అనేకులు ఆత్మీయమైన మేలు పొందుకోగలిగినట్లుగా, వాస్తవిక సత్యాలు గ్రహించగలిగినట్లుగా మీ కృపా సహాయం మెండుగా అనుగ్రహించి పరసంబంధమైన ప్రతి దీవెన మా బిడలకు దయచేయమని తండ్రి, వీక్షిస్తున్న మీ వాక్యం వింటున్న ప్రియ బిడ్డలందరికీ బహుగా దీవెన ఆశీర్వాదం ప్రసాదించుమని మరొకసారి ఈ కూడికను మీ కృపగల హస్తాలకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు మా రక్షకుని నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమెన్. మన బైబిల్ పల్లవి పాడుకుందాం. వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, ఏ జనముకీలాగునా చేసి ఉండలేదని, ఏ జనముకీలాగునా చేసి ఉండలేదని, దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది.
మన వాక్య సందేశము కొరకై ఆది కాండంలోకి వెళదాం. ఆది కాండము ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయము పద్నాలుగు పదిహేను పదహారు వచనాలు మనం చదువుకుందాం. ఆది కాండము ఆరవ అధ్యాయము పద్నాలుగు పదిహేను పదహారు వచనాలను మనం చదువుకుందాం. చితిసారకపు మ్రానుతో నీ కొరకు ఓడను చేసుకొనుము. అరలు పెట్టి ఆ ఓడను చేసి లోపటను వెలుపటను దానికి కీలు పూయవలెను. నీవు దాన్ని చేయవలసిన విధమిది. ఆ ఓడ మూడు వందల మూరల పొడుగును, ఏబది మూరల వెడల్పును, ముప్పది మూరల ఎత్తును గలదై ఉండవలెను. ఆ ఓడకు కిటికీ చేసి పైనుండి మూరెడు క్రిందకు దానిని ముగించవలెను. ఓడ తలుపులు తలుపు దాని ప్రక్కను ఉండవలెను. క్రింద అంతస్తు, రెండవ అంతస్తు, మూడవ అంతస్తు గలదిగా దానిని చేయవలెను. ప్రభు చదవబడిన ఈ లేఖనాలను ఈ రాత్రి మన గమనములో ఆశీర్వదించునుగాక. భూమి బలత్కారముతో నిండిపోయింది అని, భూమి మీద ఉన్న ప్రజలందరూ కూడా తమ దైవికమైన మార్గములను చెరిపివేసుకున్నారని, దైవికమైన చిత్తములో నుండి తొలగిపోయి మరి తమ సొంత మార్గాలలో ప్రయాణం చేస్తూ దేవునికి వ్యతిరేకముగా జీవిస్తున్నారు అని దేవుడు గ్రహించి నోవాహుతో ఆయన ఒక మాట చెప్పినారు. నేను ఈ భూమి మీద అంతటి మీదకి భూమి అంతటి మీద కూడా జలప్రళయాన్ని రప్పించబోచున్నాను. కనుక ఊపిరి కలిగిన ప్రతి ప్రాణి కూడా చనిపోతుంది. మనుషులు, పశువులు, పక్షులు సమస్తాన్ని నేను నాశనం చేయబోతున్నాను. ప్రపంచం మీదకే ఈ జలప్రళయాన్ని నేను రప్పించబోతున్నాను. సృష్టి అంతటిని ఒకేసారి ప్రాణము కలిగిన ప్రతిదాన్ని ముగించేయాలనుకుంటున్నాను. అయితే నీవు కృప పొందిన వాడవని నోవాహుతో దేవుడు చెప్పి, నీ క్షేమము కోసం, నీ కుటుంబ క్షేమము కోసం ఒక ఓడను సిద్ధపరచుకో. దానిలో నువ్వు నీకు అవసరమైన ఆహారము, అట్లానే కొన్ని ప్రాణులు జతలు జతలుగా వాటిని నువ్వు ఓడలో పెట్టుకో. ఈ జలప్రళయం నుండి నేను నిన్ను రక్షిస్తాను అని చెప్పి ప్రభు తెలియజేస్తున్నారు. అలాగనే నోవాహు ఒక చక్కని ఓడను సిద్ధపరిచినట్లుగా మనం ఆదికాండము ఆరవ అధ్యాయంలో మనం గమనించగలిగే వారంగా ఉంటాం. ప్రియులారా, ఈ వాక్యాన్ని ఆధారం చేసుకొని కొంతమంది మరి బోధించటాన్ని నేను విన్నాను. కొంతమంది బోధకులు, మరి ఒక బోధకుడు ఇట్లా దీన్ని వివరిస్తూ ఉన్నాడు. మనము మన వాస్తవికమైన జీవితంలో, మన దైనందిన జీవితంలో మనము నిర్మించుకునే అనేకమైన కట్టడాలు, అనేకమైన వాటిని మనం వాస్తు అనబడిన ఒక సిద్ధాంతాన్ని ఉపయోగించుకోవచ్చు. కాబట్టి వాస్తు ప్రకారంగా మన గృహాలను, మన యొక్క మరి నిర్మాణాలను మనం కలిగి ఉండవచ్చు. ఎందుకంటే అది బైబిల్లోనే ఉంది. మరి దేవుడు నోవాహుకు అంతా కూడా ఓడను సిద్ధపరిచేటప్పుడు కొలతలన్నీ కూడా ఒక వాస్తు ప్రకారంగా ఇచ్చినాడు. కాబట్టి మరి మనం గనక గమనించినట్లయితే ఇక్కడ చూడండి, ఆరవ అధ్యాయంలో పదిహేనవ వచనం, నీవు దానిని చేయవలసిన విధమిది, ఓడ మూడు వందల మూరల పొడుగును, ఏబది మూరల వెడల్పును, ముప్పది మూరల ఎత్తును గలదై ఉండవలెను. ఈ విధంగా కొలతలు చెప్పినాడు. ఈ కొలతలన్నీ కూడా సిద్ధాంతపరముగా మరి వాస్తుపరముగా దేవుడు చెప్పినాడు. దేవుడు కూడా మరి సిద్ధాంతపరముగా వాస్తుపరముగా ఉండాలి అనేది దేవుని యొక్క మరి దేవుడు కూడా బయలుపరిచినాడు అని చెప్పి. అలాగే నేను చూడండి, ఓడకు కిటికీ చేసి పైనుండి మూరెడు కిందకు దానిని ముగించవలెను. అంటే ఓడకు ప మధ్యలో ఒక కిటికీ ఉండాలి, అది కూడా ఒక మూర కిందకి పెట్టుంచాలి. కరెక్ట్గా కొలత కరెక్ట్గా ఉండాలి, ఇంచులతో సహా మరి అంగుళాలతో సహా సరిగ్గా ఉండాలి. తర్వాత చూడండి, మరి ఆ కిటికీ కూడా చేసి పైనుండి మూరెడు కిందకు దించి ముగించవలను. ఓడ తలుపు దాని ప్రక్కన, ఈ తలుపు కిటికీ పక్కనే రావాలి, మరి కిటికీ తలుపు రెండు పక్క పక్కన ఉండాలి అని ఈ విధంగా దేవుడు చెప్పినాడు. కనుక ఇప్పుడు మనం నిర్మించుకునే గృహాలు కూడా అలాగే ఒక తలుపు, దాని పక్కన కిటికీ, ఇవన్నీ ఒక వాస్తుపరంగా సిద్ధాంతపరముగా నిర్మించుకునేవే. వీటిలో ఎటువంటి లోపము లేదు, తప్పు లేదు. అవి మనం అట్లా చేసుకోవాలి, చేసుకోవచ్చు, దాన్ని మనం పాటించవచ్చు అని చెప్పటం నేను విన్నాను. నా ప్రియ స్నేహితులారా, మరి వీక్షకులారా, దేవుని వాక్యం వింటున్నాను నా ప్రియ బిడలారా, ఒక వాస్తవికమైన సత్యం ఏంటంటే, ఒకవేళ లోకం లోకములో ఉన్నవారు మరి మనుషులు తాము నిర్మించుకునే అనేకమైన నిర్మాణాలు కట్టడాల విషయంలో ఒకవేళ ఈ సిద్ధాంతాలని పాటించినా పాటించకపోయినా, వాస్తును పాటించినా పాటించకపోయినా అది మనకు సంబంధించిన విషయం అయితే కాదు. అది వారి ఇష్టము, వారి ఇష్ట ఇష్టాల మీద ఆధారపడి ఉంటుంది. అయితే ప్రియులారా, ఈ వాస్తు అనేది, సిద్ధాంతం అనేది బైబిల్లో ఉంది అనటం అనేది ఎంత మాత్రం వాస్తవికమైన సత్యం కాదు. ఇది ఇది వాస్తవం కాదు.
ఇది అస్సలు మరి బయ బయట ఉన్న సిద్ధాంతాలు, బయట ఉన్న ఈ వాస్తులు బైబిల్లో కూడా ఉన్నాయి. కొన్ని కొన్ని నిర్మాణాలు, మరి కొన్ని కొన్ని కట్టడాలు అలాగ వాస్తు ప్రకారంగానే దేవుడు చెప్పినట్లుగా నిర్మిస్తూ వచ్చారు అని చెప్పటం అనేది అది దేవుని వాక్యానికి విరుద్ధమైనది, దేవుని చిత్తానికి కూడా అది సరిపడనిది. ప్రియులారా, ఇక్కడ వాస్తవికమైన సత్యం ఏంటంటే, ఇక్కడ ఈ కొలతలు, ఈ పద్ధతి, ఈ విధానమంతా కూడా నోవాహుకు దేవుడు ఎందుకు చెప్పినాడు అంటే వాస్తుని ఉపయోగించమని కానీ లేకపోతే సిద్ధాంతపరముగా వీటిని నిర్మించుకోమని కాదు ప్రియులారా. అక్కడ వాస్తవికమైన సత్యం, ఇక్కడ ఒక వాస్తవికమైన సత్యం ఏంటంటే, దయచేసి బాగా గమనించండి, బాగా వినండి, ఈ ఒక్క మాట జాగ్రత్తగా మీరు గమనించండి. భూమి అంతా కూడా దేవుని చిత్తములో లేకుండా, దేవుని ఇష్టములో లేకుండా ప్రతి ఒక్కరు కూడా తమ మార్గములను చెరిపివేసుకున్నారు. ఇక్కడ గమనిద్దాం చూడండి, ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయం పన్నెండవ వచనం. దేవుడు భూలోకమును చూసినప్పుడు అది చెడిపోయి ఉండెను, భూమి మీద సమస్త శరీరులు తమ మార్గములను చెరిపివేసుకొని ఉండిరి. ఒక్కళ్ళు కూడా దేవుని చిత్తములో కానీ దేవుని ఇష్టములో కానీ ఒక్కళ్ళు కూడా లేరు. ఎవరికి తోచిన మార్గాన్ని వారు ఎన్నుకున్నారు, ఎవరికి ఇష్టమైన మార్గాన్ని వాళ్ళు ఎన్నుకున్నారు, ఎవరికి నచ్చిన మార్గాన్ని వాళ్ళు ఎన్నుకొని వారి ఇష్ట ప్రకారంగా, వారి చిత్త ప్రకారంగా, వారి మనసులకు తోచిన ప్రకారంగా కొనసాగిపోతున్నారు, వెళ్ళిపోతూ ఉన్నారు. అయితే ప్రియులారా, ఇలాంటి భయంకరమైన జనాంగం మధ్య నుండి నోవాహును రక్షించాలి అని దేవుడు అనుకున్నాడు. కనుక నోవాహుకు దేవుడు పెట్టిన ఫైనల్ పరీక్ష, టెస్టే ఇది. కనుక నేను చెప్పిన ప్రకారముగా, ఎందుకంటే లోకమంతా కూడా ఆయన చిత్తము, ఆయన చెప్పిన విధానములో నుండి తప్పిపోయినారు, అందరూ పోయినారు, తమ సొంత చిత్తాలు తమ సొంత ఇష్టాల్లోకి వెళ్ళిపోయినారు. కనుక నోవాహు తన చిత్తములోనే ఉన్నాడని, తన ఇష్టములోనే ఉంటాడని మనకు బోధించటానికి, మనకు తెలియజేయటానికి, ఫైనల్గా చివరిగా నోవాహును పరీక్షించడానికి కూడా దేవుడి కొలతలు చెప్పినాడు. ఖచ్చితంగా నేను చెప్పినట్లుగా, నేను చెప్పినట్లుగా అంటే చూడండి, ఓడ మూడు వందల మూరల పొడుగుండాలి, ఏబది మూరల వెడల్పు ఉండాలి, ముప్పది మూరల ఎత్తుండాలి. ఖచ్చితంగా పెడతాడా లేదా? ఆ విధంగా ఖచ్చితంగా చేస్తాడా లేదా? లేదా ఒక అరమూర పెంచుదామా, ఇక్కడ ఒక అరమూర తగ్గిద్దామా అని అనుకుంటాడా?
లేదా నేను చెప్పిన ప్రకారంగానే ఖచ్చితంగా దానిని నేను చెప్పిన కొలతల ప్రకారంగా నేను చెప్పిన విధానములోనే దానిని నిర్మిస్తాడా లేదా అని పరీక్షించటానికి ఈ కొలతలు, ఈ విధానాన్ని నోవాహుకు దేవుడు చెప్పినాడు. ప్రియులరా, మూడు అంతస్తులు ఉండాలి అంటే ఖచ్చితంగా చేస్తాడా లేదా? అలాగే కిటికీ పైనుండి మూరడి కిందకు దించాలి, దాని పక్కనే తలుపు రావాలి అంటే ఖచ్చితంగా మూర కిందకు దించి ఆ కిటికీని నిర్మిస్తాడా? దాని పక్కన ఖచ్చితంగా తలుపును నిర్మిస్తాడా లేదా? లేదా ఈ కిటికీ ఇక్కడ పెట్టుకుందాము, ఈ తలుపు అటు పెట్టుకుందాము అనుకొని తన ఇష్టాన్ని తన ఇచ్చను నెరవేరుస్తాడా? అలాగ నెరవేర్చే కాడికి నోవాహును కూడా రక్షించాల్సినంత అవసరత లేదు. తన ఇష్టము తన చిత్తములో ఉన్నవారిని రక్షించటానికే దేవుడు పూనుకున్నాడు ప్రియులరా. ఆ కారణం చేత, ఆ కారణాన నోవాహును చివరిగా పరీక్షించటానికి దేవుడు చేసిన ప్రయత్నమే కొలతలు. కనుక ఇక్కడ గమనించామంటే చూడండి, ఒక చక్కని మాట చదువుకుందాం ముగింపులో. ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. నోవాహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తూ చేసెను. గమనించారండి, నోవాహు దేవుడు ఏదైతే తనకు ఆజ్ఞాపించినాడో, ఎలాగ ఆజ్ఞాపించినాడో, ఏ కొలతలు ఇచ్చినాడో, ఏ ప్లాన్ ఇచ్చినాడో ఆ ప్లాన్ ప్రకారంగా, ఆ కొలతల ప్రకారంగా యావత్తు అంటే ఒక చిన్న ఒత్తు కూడా తప్పిపోకుండా, ఒక సెంటీమీటర్ మిల్లీమీటర్ కూడా తప్పిపోకుండా దేవుడు చెప్పిన కొలతల ప్రకారముగా దానిని నిర్మించి, తండ్రి నేను నీ చిత్తములోనే ఉన్నాను, నీ ఇష్టములోనే ఉన్నాను, నీ ఇష్టాన్ని నీ చిత్తాన్ని జవదాటను అని తాను రుజువు చేసుకున్న వానిగా ఉంటున్నాడు ప్రియులారా. తన బిడ్డలను పరీక్షించి నిమిత్తమై, వారిని బహుగా ఆశీర్వదించిన నిమిత్తమై, తాను ఏర్పరచుకున్న భవిష్యత్తు, తాను నిర్మించుకున్న ఒక అందమైన జీవితం, ఒక చక్కని లోకాన్ని దేవుడు మనకి ఇవ్వాలి అంటే ఆయన చిత్తములో మనం ఉండాలి. నీకు ఒక మంచి భవిష్యత్తు దేవుడు ఇవ్వాలంటే, ఒక శ్రేష్టమైన ఉద్దేశంలోనికి దేవుడు నిన్ను తీసుకుని వెళ్ళాలంటే నువ్వు యావత్తు ఆయన చెప్పిన ప్రకారంగా చేయాలి. ఆయన ఇష్టంలో ఉండాలి, ఆయన చిత్తములో ఉండాలి. అలా నోవాహు దేవుని యొక్క ఇష్టములో, దేవుని యొక్క చిత్తములో, ఆయన ప్లాను, ఆయన ప్రణాళికలో నిలిచి ఆ ఓడను చేసి దేవునికి మహిమ తీసుకొచ్చినాడు. ఆ కారణాన భయంకరమైన నలభై రాత్రులు పగల ఆ భయంకరమైన జలప్రళయంలో దేవుడు నోవాహును తన కుటుంబాన్ని చిన్న నష్టం కూడా కలగకుండా కాపాడి ఒడ్డుకు చేర్చినాడు. అరారాత్ పర్వతాల మీదకి తీసుకొని వచ్చిన వానిగా ఉంటున్నాడు.
ఆ కుటుంబాన్ని దీవించినాడు, ఆశీర్వదించినాడు, వర్ధిల్లింపజేసినాడు, భూమి మీద విస్తరింపజేసినాడు. నేడు ఆయన సంతానమే నువ్వు నేను కూడా. ఆయన నుండి వచ్చిన వారమే, నోవాహు నుండి వచ్చిన వారమే నువ్వు నేను కూడా. ప్రియులారా, ఇంత గొప్ప లోకాన్ని సృష్టించటానికి, ఇంత గొప్ప జనాంగాన్ని నోవాహులో నుండి దేవుడు బయటకు తీసుకొని రావటానికి నోవాహును దేవుడు పరీక్షించినాడు. నా ఇష్టానికి నా చిత్తానికి లోబడతాడా లేదా, నా మాట ప్రకారముగా చేస్తాడా లేదా అని ఆ కొలతలు చెప్పినాడు. ప్రియులారా, ఆ కొలతల ప్రకారముగానే నోవాహు చేసినాడు. అంతేగాని ఇది సిద్ధాంతము కాదు, వాస్తు కాదు. బైబిల్లో వాస్తు లేదు, సిద్ధాంతము లేదు, దైవ చిత్తమున్నది, దైవ ఇష్టం ఉన్నది. కానీ దైవ చిత్తము దైవ ఇష్టము తప్ప లోక సంబంధమైనది ఏది కనబడదు. కనుక ఈ వాస్తవిక సత్యాన్ని మీరు గ్రహిస్తారని దేవునికి ఎంతో కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. ఇట్టి అనేకమైన వాస్తవిక సత్యాలలోనికి మనం వెళుతూ దేవుని యొక్క మనసును ఎరిగిన వారమై, దేవుని యొక్క నిజ ఉద్దేశాన్ని ఎరిగిన వారమై, ఆయన ఉద్దేశంలో మనం జీవించాలనేదే దేవుని యొక్క ఇష్టత అయి ఉంటుంది. అందుకనే ప్రభు అంటారు యేసుక్రీస్తు వారు, మీరు లేఖనములను కానీ దైవశక్తిని కానీ ఎరుగక పొరబడుచున్నారంటాడు. నిజమే, చాలాసార్లు చాలామంది మనము దేవుని యొక్క ఇష్టం ఏంటో, దేవుని యొక్క చిత్తం ఏంటో, వాస్తవికత్వం ఏంటో ఎరుగక పొరబడుతున్నాము. మన ఇష్టాన్ని, వాక్యాన్ని నెరవేర్చుకునే వారముగా ఉంటున్నాం. దేవుని వాక్యమును, దేవుని చిత్తాన్ని మనం ఎరిగి ప్రవర్తిస్తే బహుగా మనం దీవించబడతాం. అట్టి కృప ఆ ప్రభురక్షకుడు మీకును సంఘానికిని మనకందరికీ సమృద్ధిగా అనుగ్రహించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. సర్వకృపానిధియగు మా ప్రియమైన పరలోకపు తండ్రి, ప్రేమగల దేవా, మరొకసారి ఈ బైబిల్ వాస్తవిక సత్యాలు అనబడిన ఈ ప్రత్యేక వాక్య సందేశము కొరకై వందనములు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మా ప్రేమల తండ్రి, ఆదాము అవలను మీరు సృష్టించారు. మీ చిత్తములో మీ ఇష్టములో ఉండాలని తోటలోని పండ్లన్నీ తినండి, ఒక్క పండు మాత్రం తినద్దు అని చెప్పినారు. కానీ వారు మీ ఇష్టాన్ని మీరి దేవుని వాక్యానికి విరుద్ధముగా వాళ్ళు ప్రవర్తించి శాపాన్ని తెచ్చిపెట్టుకున్నారు. అట్టి శాప సంబంధిత ప్రజల నుండి విమోచించటానికే నోవాహును మీరు ఏర్పాటు చేసుకొని పరీక్షించారు. నోవాహు కూడా దేవుని చిత్తానికి లోబడతాడా లేదా అని. అందుకనే ఆ కొలతలు ఇచ్చారు, ఓ ఓడ కొలతలు. మా పితరుడైన నోవాహు యావత్తు మీరు చెప్పిన కొలతలన్నీ ఖచ్చితంగా పాటించి ఓడను తయారు చేసి మీ కృపకు పాత్రుడైనాడు. ఆ కృప నుండి ఉద్భవించిన వారమే మేము కూడా. కనుక మా ప్రేమగల తండ్రి, వాక్యం వింటున్న మా ప్రియులు మేము మీ వాక్యానికి లోబడి, మీ చిత్తానికి లోబడి, మీ ఇష్టానికి లోబడి ప్రభువా మా జీవితాలు కొనసాగగలిగినట్లుగా, మా ఇష్టాలు మా చిత్తాలు నెరవేర్చుకోక మీ ఇష్టమే నెరవేర్చి మీకు మహిమ తీసుకొచ్చినట్లుగా మీ కృప మాకందరికీ ప్రసాదించమని, వాక్యం విన్న ప్రియులను దీవించి ఆశీర్వదించి వాస్తవిక సత్యాలలో వారి జీవితాలను స్థిరపరచమని యేసుక్రీస్తు మా రక్షకుని నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సన్నిధి, కాపుదల, భద్రతా క్షేమం ఇది మొదలుకొని ప్రభురాకడ వరకు చేరి రాగల మనకును లైవ్లో వాక్యం వింటున్న ప్రియ బిడ్డలకందరికీ సదా తోడై నడిపించునుగాక. ఆమేన్. మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో శుభములు. ప్రైజ్లాడండి. మరి యొక్క వాక్యము, మరి యొక్క వాస్తవికమైన సత్యముతో మరలా మనం ఈ కార్యక్రమంలో కలుసుకుందాము. అప్పటి వరకు ఆ ప్రభు కృప మీకు తోడై నడిపించునుగాక.